కుటుంబం ఎప్పుడు కూడా ఆనందంగా సంతోషంగా ఉండాలి అంటే నిత్యం ఆ కుటుంబంలో ప్రార్థన ఉండాలి, వాక్యం ఉండాలి, మంచి ప్రవర్తన ఉండాలి. ప్రవర్తన చాలా ముఖ్యమైనది. నువ్వు ప్రార్థన చేసి, భక్తి చేసి, వాక్యం చదివి, వాక్యాలు చెప్పి, ఇవన్నీ చేసి నీ నోరు కంట్రోల్లో లేకపోతే ఏం ప్రయోజనం? ముందు నీ నోరు కంట్రోల్ అనేది ఉండాలి. అది ప్రతి ఒక్కరూ కూడా గమనించుకోవాలి. ప్రతి ఒక్కరూ కూడా కుటుంబం ఆనందంగా సంతోషంగా ఉండాలంటే ఆ కుటుంబంలో దేవుడు ఉండాలి. ఆయన ఉండాలి అని అంటే ఆ కుటుంబంలో ఉన్న వ్యక్తులు ఎలా ఉండాలి అని అంటే పరిశుద్ధంగా ఉండాలి. ఎందుకనంటే ఆయన పరిశుద్ధుడు కనుక ఆయన ఎక్కడ నివసిస్తారు అని అంటే, ఎక్కడ ఉంటాడంటే పరిశుద్ధమైన స్థలంలో, పరిశుద్ధంగా ఉన్న చోటే ప్రభు నివసిస్తాడు. అందుకని ప్రతి ఒక్కరూ గమనించుకోవాలి. ఎన్నో సందర్భాల్లో చెబుతారు, నువ్వు హృదయ శుద్ధి కలిగి ఉండాలి, పవిత్రమైన హృదయం కలిగి ఉండాలి, నువ్వు ప్రతి ఒక్క విషయంలో జాగ్రత్త, హృదయ శుద్ధి గలవారు దేవుని చూచెదరు అని ఆ గ్రంథం అనేది చెబుతుంది. కుటుంబం ఎల్లప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా ఉండాలంటే నీకు ఎటువంటి సమస్య అయినా బాధ అయినా ప్రతి ఒక్కటే దేవునికి చెప్పుకోవాలి. నీ భార్య గురించి, పిల్లల గురించి, నీ కుటుంబంలో ఉన్న వ్యక్తుల గురించి అందరి కోసం నువ్వేం చేయాలి? ప్రార్థన చేయాలి. నీకు సమయం దొరికినప్పుడల్లా నువ్వేం చేయాలి? దేవునితో మాట్లాడుతూనే ఉండాలి. నీ పని నువ్వు చేసుకో, జాబ్ చేసుకుంటే జాబ్ చేయి, వ్యాపారం చేస్తే వ్యాపారం చేయి, పనికి వెళితే పనికెళ్ళు. కానీ నువ్వేం చేయాలి? దేవునితో సహవాసం కలిగి ఉండాలి, దేవునితో మాట్లాడుకోవాలి. ఇప్పుడు శతాధిపతి అని అండో అతని వృత్తి ఏంటి? ఆయన ఎవరు? శతాధిపతి. అయినా కానీ ఏం చేసిండు? ప్రార్థన చేసిండు. దానియేలు గారు అయినా కానీ ఆయన ఏం చేసిండు? ప్రార్థన చేసిండు. దావీదు గారు ఎవరు? రాజు. అయినా ఏం చేసిండు? ప్రార్థన చేసిండు. ఎవరు ఏ వృత్తి కలిగి ఉన్నా కానీ దేవుణ్ణి మర్చిపోకూడదు. దేవునికి ఏది నీకు అన్ని ప్రతి ఒక్కటి ఇచ్చింది ఎవరు? దేవుడు. ఆయన నీ హృదయంలో పెట్టుకొని ధ్యానిస్తూ సమయం దొరికినప్పుడల్లా నువ్వేం చేయాలి? ప్రార్థన చేయాలి, వాక్యం చదువుతూనే ఉండాలి, నీ ప్రవర్తనను కాపాడుకోవాలి. ప్రతి ఒక్కరు కూడా ఎవరు నశించి నరకానికి వెళ్ళిపోకూడదని యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి మనందరి కోసం సిలువలో తన ప్రాణాన్ని పెట్టారు. ప్రతి ఒక్కరు కూడా దేవుని యందు భయభక్తులు కలిగి పరిశుద్ధాత్మ మాట వింటూ హృదయశుద్ధిని కాపాడుకుంటూ క్రీస్తుని పోలే నడుచుకున్నప్పుడు ఈ లోకం విడిచినప్పుడు పరలోకానికి చేరుకుంటారు. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేరిట నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఈ మాటలు ముగిస్తాను. అందరికీ వందనాలు.